Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల యాభై ఎనిమిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మిల్లు భూమి పూజ కోసం సర్ హెన్రీ గారిని ఆహ్వానిస్తాడు బల్వంత్ గారు. వెంటనే అతను అలా ఇంటి వద్దకి చేరుకోగా సంతపంత ఇద్దరూ అలా వాళ్ళని ఆహ్వానించడం కోసమని ఒక పూలదండను తీసుకువచ్చి ఇస్తారు. వెంటనే అలా వారికి వేసి ఆహ్వానిస్తాడు బల్వంత్ గారు. కులకర్ణి సర్కార్ కూడా హలో welcome అని అలా ఆహ్వానిస్తూ మాట్లాడతారు. వెంటనే అతను, చూడండి బల్వంత్జీ, నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ఈ యొక్క గ్రామాన్ని ఇంత చక్కగా మీరు అభివృద్ధి చేసే పనిలో నిమగ్నమైనందుకు, అలాగే ఈ ప్రాంతంలో ఇలా మిల్లు నిర్మాణం చేపడుతున్నందుకు. ఈ గ్రామం చుట్టూ శివార్లు మొత్తం పచ్చదనంతో నిండి ఉంది. గత కొద్ది రోజులుగా మీరు వచ్చిన దగ్గర నుంచి షిరిడీని కొంచెం మార్పులు చేర్పులు చేస్తున్నట్టుగా నాకు విచారణలో తెలిసింది అనగా వెంటనే అలా సంతోషం అని అంటారు. ఆ తర్వాత కులకర్ణి సర్కార్జీ, మీరు కూడా కొంచెం ఇతని దగ్గర నుంచి చూసి నేర్చుకోండి అని అంటారు. వెంటనే సంతప్పంత కంగారుగా అలా చూస్తూ ఉంటారు. బల్వంత్ గారు రండి లోపలికి రండి అని చెప్పి అలా ఆహ్వానిస్తారు. లోపలికి వెళ్ళి అలా కూర్చున్న తర్వాత సర్ హెన్రీ గారు, ఇది చూడడానికి చాలా చిన్న ఇల్లులాగా అనిపిస్తుంది, గుడిసెలాగా అనిపిస్తుంది అనగా వెంటనే బల్వంత్ గారు, క్షమించాలి, మీకు చిన్నగా అనిపించడంలో తప్పులేదు, ఎందుకంటే మీరు పట్టణంలో చాలా పెద్ద పెద్ద భవనాలలో ఉండి ఉంటారు. కాకపోతే ఈ గ్రామంలో ఉన్న ఇళ్ళన్నిట్లో ఇదే పెద్ద ఇల్లు. మీరు ఈ కార్యక్రమానికి వచ్చారు కదా, ఇది వెంటనే భూమి పూజ తర్వాత ఆ మిల్లుని మేము కన్స్ట్రక్ట్ చేస్తూ ఈ గ్రామాన్ని కూడా అభివృద్ధి ఇంకొంచెం వేగవంతం చేస్తాము, తద్వారా ఇల్లులు కూడా నిర్మిస్తాము. మీరు మరోసారి వచ్చే సమయానికి కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చక్కగా చేసి మిమ్మల్ని ఆహ్వానిస్తాము. వచ్చిన అతిథులకి కావాల్సిన విధంగా మీరు అతిథి సత్కారాలు కొంచెం చేయండి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ నిర్ఘాంతపోయి నేనా అని అంటారు. ఇంతలో బల్వంత్, చూడండి హెన్రీ సార్, కొద్ది రోజులు మీరు ఇక్కడ ఉండండి, మీరు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలని కూడా మీరు అన్నిటినీ పూర్తిగా పరిశీలించవచ్చు అని అంటారు. వెంటనే అతను, మీరు మిల్లు కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు కదా, నేను అది పూర్తవ్వగానే వెళ్ళిపోవాలి, నాకు ముఖ్యమైన పనులు ఉన్నాయి అని అంటారు. అలాగే అని చెబుతారు. ఇంతలో మరలా బల్వంత్, సర్కార్జీ పనులని మీరు కొంచెం మొదలు పెట్టిస్తారా అనగా వెంటనే సంతపంత వైపు చూసి వెళ్ళి ఏర్పాట్లు చూడండి అని కోప్పడతారు. వాళ్ళు అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్ సర్ హెన్రీ గారు, నేను మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు దాదాపుగానే పూర్తి చేసేసాను. మీరు కావాల్సిన విధంగా చక్కగా ఇక్కడ మీరు కొద్ది రోజుల పాటు ఉండవచ్చు అని అంటారు. ఇంతలో బల్వంత్ కలగ చేసుకొని, చూడండి హెన్రీజీ, నేను మీకు ఆ యొక్క మిల్ మ్యాప్ని చూపించాలనుకుంటున్నాను. కన్స్ట్రక్షన్ ఎలా జరిగిద్ది, అలాగే ఎంత సమయం తీసుకుంటుంది, అవన్నీ వివరించాలనుకుంటున్నాను. నాతో పాటు రండి అనగా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి పైకి వెళ్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్కి చాలా ఆవేశం వస్తుంది. కానీ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. మరోవైపు సవేరి ఒంటరిగా అలా గోధుమలని పిండి పట్టే పనిలో నిమగ్నమవుతుంది. ఆమె చాలా అతి కష్టం మీద సగం బస్తాని పూర్తి చేస్తుంది. ఇంతలో తేజ్వి అక్కడికి చేరుకొని, ఏమిటి నీవు కేవలం ఇంతేనా పిండి పట్టింది? అయ్యో భగవంతురా, నేను చెప్పిన పనేమిటి, నువ్వు చేసిందేమిటి? నేను నీకు చెప్పాను కదా వీలైనంత త్వరగా పని పూర్తి చేయమని, బద్ధకంతో సగం పని మాత్రమే చేశావు. అక్కడ అతిథులు వచ్చేశారు, నీవేమో ఇంకా పని పూర్తి చేయనే లేదు. కేవలం నీకు రెండు గంటల సమయం మాత్రమే ఇస్తున్నాను. నీవు దీన్ని పూర్తి చేస్తే చేసినట్టు, లేదంటే మాత్రం నీకు శిక్ష పడి తీరుతుంది అనగా వెంటనే ఆమె కంగారు పడిపోతూ, ఏమిటి ఇన్ని బస్తాల గోధుమలని కేవలం రెండు గంటల్లో నేను ఒక్కదాన్నే పిండి పట్టాలా? అదెలా సంభవం అవుతుంది అని కంగారుగా అడుగుతుంది. వెంటనే తేజ్వి, నువ్వు మాటలు తగ్గించి పని మీద శ్రద్ధ పెంచు, అర్థమవుతుందా? నేను మరలా వస్తాను, వీలైనంత త్వరగా పని పూర్తవ్వాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఆమెకి ఏం చేయాలో అర్థం కాదు. అలా చాలా ఇబ్బంది పడుతూనే పిండి జాగ్రత్తగా పడుతూ ఉంటుంది. మరోవైపు మహిళ తన కుమారుని తీసుకుని అలా ఖండోబా ఆలయం వద్దకు చేరుకుని ఆ స్వామివారికి ప్రసాదాన్ని నైవేద్య రూపంలో పెట్టేసి, నీవు కూడా నాలాగా చేతులు కట్టుకుని స్వామివారికి నమస్కరించు అని అంటుంది. వెంటనే పిల్లవాడు, ఇలా చేయడం వలన ఏం లభిస్తుందమ్మా అని అడుగుతారు. చెప్తున్నాను కదా చెయ్యి నాయనా అని అలా ఆమె మనసులో, స్వామి నా కుమారుడు కూడా ఇతర పిల్లల్లాగా మామూలు స్థితికి చేరుకోవాలి, అతనికి కూడా కొంచెం మంచి జ్ఞానాన్ని ప్రసాదించు, అతను అంతా ఎప్పటికీ సంతోషంగా అందరితో కలిసిపోతూ తన జీవితాన్ని ముందుకి తీసుకొని వెళ్ళగలిగే సామర్థ్యాన్ని ఇవ్వు అని అలా ఆమె కోరుకొని కళ్ళు తెరిచేసరికి పక్కన కుమారుడు ఉండడు. వెంటనే ఆమె కంగారు పడిపోతూ, ఉండ్రేయా ఉండ్రేయా అంటూ అలా పిలుస్తూ అటు ఇటు మొత్తం చూస్తుంది. చాలా దూరం తిరిగినప్పటికీ కూడా కనిపించడు. అలా ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు కింద సాయి, సాయి పక్కన పిల్లవాడు కనిపిస్తారు. వెంటనే ఆమె అక్కడికి పరిగెడుతూ వెళ్తుంది. దగ్గరికి చేరుకుని తన కుమారుణ్ణి అలా చూస్తూ, మీరా, మీరు మొన్న మాకు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది ఉపదేశం చేస్తూ ఇప్పుడు మమ్మల్ని ఆ మిల్లు పరిసర ప్రాంతాల్లోనికి చేర్చారు. మీ ద్వారా మాకు ఇప్పుడు ఉపాధి అవకాశం లభించింది. ఒక రకంగా జీవనాధారాన్ని మీరే మాకు ప్రసాదించినట్టు. ఇప్పుడు మరలా మీరు మా కుమారుణ్ణి మీ దగ్గరికి చేర్చుకున్నారు. ఇప్పుడు మీరు ఏదో ఒక విధంగా సహాయం చేస్తారనిపిస్తుంది. అసలు ఎవరు మీరు? మీరు మాకు ఇలా సహాయం చేయడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, ఆ భగవంతుడు నిర్దేశించిన దాన్ని నేను కేవలం అలా మార్గాన్ని చూపిస్తూ ఉంటాను. భగవంతుడు మనం ఏదైతే ఇస్తామో దాన్నే తిరిగి ఇస్తారు. కాబట్టి ఇదిగో ఈ చురుహాస్ కూడా మీరు చక్కగా అన్నిటినీ కావాలి అని భగవంతుణ్ణి ప్రార్థన చేశారు కదా అనగా వెంటనే ఆ తల్లి నిర్ఘాంతపోయి నా కుమారుడి మొదటి పేరది అని అలా ఆమె నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటుంది, ఇతనికి ఎలా తెలుసా అని. మరోవైపు సవేరి గోధుమలని పిండి చేసే పనిలో నిమగ్నమయ్యి ఆమె బాగా అలసిపోయి ఇక చెయ్యలేక, సాయి నాకు మీరే సహాయం చేయాలి, ఇప్పుడు నేను ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఏం చేయలేకపోతున్నాను, ఇప్పుడు వీరికి నేను ముఖం చూపించుకోలేను, ఈ పని పూర్తి చేయలేకపోతే దయచేసి సహాయం చేయండి అని అలా ప్రార్థిస్తుంది. ఇంతలో ఈ విషయం సాయికి అర్థమవుతుంది. మరోవైపు ఆ మహిళ, అసలు నా కుమారుడి మొదటి పేరు ఆది చుర్హాస్, అది నాకే సరిగా గుర్తులేదు, చాలా సంవత్సరాలు అయిపోయింది, అటువంటిది మీకు ఈ యొక్క పేరు అలాగే ఇతని గురించి ఎలా తెలుసు అని అడుగుతారు. వెంటనే సాయి, ఈ పిల్లవాడు చాలా చక్కని నవ్వు కలిగిన వ్యక్తి, అతని నవ్వు ముఖం చూస్తేనే అర్థమవుతుంది అని అలా సాయి తన జోలీని తీసుకుంటారు. అందులో నుంచి ఊది పొట్లాన్ని తీసి ఆ పిల్లవాడి కాలికి అయిన గాయం మీద కొంచెంగా ఊదిని అలా శూన్యంలోనికి చూస్తూ పూస్తారు. కొంత సమయానికి అలా సాయి నెమ్మదిగా దాని చుట్టూ అలా చేత్తో రుద్దుతూ ఉంటారు. మరోవైపు సవేరి తిప్పుతున్న ఆ యొక్క రుబ్బుడు రోలు ఒక్కసారిగా అమాంతం చాలా సులువైపోయి తిరుగుతూ ఉంటుంది తిరగలి. వెంటనే ఆమె ఆశ్చర్యపోతూ, ఇదేమిటి, ఇప్పటి వరకు నాకు చాలా కఠినంగా అనిపించింది, ఇప్పుడు ఉన్న పలంగా ఈ తిరగలి ఇలా తిరుగుతూ ఉండిపోతుంది, తప్పకుండా ఇది సాయి యొక్క మహిమనే అని అలా ఆమె చాలా సులభంగా అతి త్వరగా గోధుమలని పిండి చేసే పనిలో నిమగ్నం అవుతుంది. మరోవైపు సాయి అతని యొక్క గాయాలకి ఆ యొక్క ఊదిని పూసి కొంత సమయం తర్వాత చేత్తో అలా అంటారు. వెంటనే గాయాలు అలా మటుమయమైపోతాయి. ఆమె అది చూసి నిజమేనా లేక కల అని అలా ఒక్కసారిగా నిర్ఘాంతపోయి, మీరు సాధారణమైన వ్యక్తి కాదు, నిజంగానే ఆ భగవంతుడు నా యొక్క ప్రార్థనలు విని నాకు మీ రూపంలో సహాయం చేయడానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది, నా కుమారుడి గాయాల్ని నయం చేశారు, చాలా చాలా ధన్యవాదాలు స్వామి అని అలా నమస్కరిస్తూ ఉండిపోతుంది. ఇంతలో సాయి తన జోలీలో నుంచి ఒక పొట్లంని తీసి అలా అతని చేతికి ఇస్తారు. అందులో మోదుకలు ఉంటాయి. అతను చాలా సంతోషంగా ఆ మోదుకలని అలా తింటూ ఉంటారు. వెంటనే సాయి, నీ కుమారుడు సాధారణమైన పిల్లవాడైతే కాదు, అతను చాలా మంచి వ్యక్తి. అలాగే అతను ఒక రోజు తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చే అంత మంచి పని చేస్తాడు. చూస్తూ ఉండండి, మీకు అతి త్వరలోనే మేలు జరగబోతుంది అని అంటారు. మరోవైపు సవేరి గోధుమలని పిండి పట్టి అలా పని చేసుకోవడానికని బయటికి వెళ్ళి మరలా తిరిగి వచ్చే సమయానికి ఆ పిండి అలా ఆవులు తింటూ కనిపిస్తాయి. వెంటనే ఆమె నిర్ఘాంతపోయి, ఇదేమిటి, ఈ పిండిని ఇక్కడ ఎవరు తీసుకొచ్చి పెట్టి ఉంటారు అని అలా ఆలోచనలో ఉండగా ఇంతలో అక్కడికి తేష్వి వచ్చి, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఈ పిండి నేను నీతో అలా పట్టించింది మేము తినడానికి, మేము రోటీలు చేసుకోవడానికి అనుకుంటున్నావా ఏమిటి? నీ చేత్తో నీవు గోధుమలని పిండి తయారు చేసి ఇస్తే మేము వాటిని స్వీకరిస్తామని అభిప్రాయపడుతున్నావా? లేదు లేదు, నీతో పనంతా చేపించింది ఇదిగో ఈ గోవులకి పెట్టడానికే అని ఆమె నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే తేష్వి ఏమీ అనలేక బాధపడుతూ అలా ఏడుస్తూ మౌనంగా ఉండిపోతుంది. మరోవైపు అలా బల్వంత్ గారు ఇతను పాటేల్ మహల్సాపతి గారు అంటూ అలా సర్ హెన్రీకి పరిచయం చేస్తూ ఉంటారు. ఇంతలో అలా పిల్లవాడిని తీసుకొని ఆ అమ్మ అలా మిల్లు యొక్క కార్యక్రమం దగ్గరికి చేరుకుంటూ ఉండగా వెంటనే ఆ యొక్క తండ్రి చూసి వెంటనే భార్యని, ఏమిటి నీవు వీణ్ణి తీసుకొని ఇక్కడికి వచ్చావు, నీకేమైనా మతి భ్రమించిందా, ఇంత మందిలోకి వీణ్ణి తీసుకువస్తే వీడు ఏదైనా చేస్తేను అనగా వెంటనే ఆమె, చూడండి నేను విన్నాను బల్వంత్ గారు ఈ రోజు అందరికీ సరిపడా అంత సరుకులు చేతికిస్తారు అని, అందుకే ఇక్కడికి వచ్చాను వీటిని తీసుకొని వెళ్దామని అనగా వెంటనే అతను కంగారు పడుతూ, ఇప్పటికే వీడు నానా రచ్చ చేసి మనకి చెడ్డ పేరు తీసుకువచ్చాడు, అటువంటిది గొప్ప గొప్ప వారి ముందుకి వీతన్ని తీసుకువస్తే ఏదైనా ఘనకార్యం చేస్తే అప్పుడు మన యొక్క పరిస్థితి ఏం కాను, ఇక్కడ ఉన్న ఉపాధి కూడా కోల్పోతాము, కాబట్టి వీడిని జాగ్రత్తగా నోరు మూసుకొని కూర్చునేలాగా చెయ్యి అని అంటారు. ఆమె అలాగే అని అలా కుమార్ని తీసుకొని ఒక పక్కన కూర్చుంటుంది. ఇంతలో అతనికి భూమి పూజ కోసం సిద్ధం చేసి అక్కడ ఉంచిన లడ్డూలు, మిఠాయిలు, మైసూర్ పాకులు ఇంకా మిగతావన్నీ అలా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూస్తూ అతను అలా నోట్ని తడార్పుకుంటూ అలా నెమరు వేసుకుంటూ ఉంటాడు. మరోవైపు సాయి నెమ్మదిగా నడుచుకొని వస్తూ ఉంటారు. ఇంతలో చంపా కూడా మరోవైపు నుంచి ఇంట్లోని పాత సామాను తీసుకుని అలా వస్తూ నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చంపా వీటన్నిటినీ తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. వెంటనే ఆమె, సాయి ఇవన్నీ ఇంట్లో పనికి రాకుండా మాకు అడ్డంగా ఉన్నాయి, అందుకే వీటిని తీసుకొని బయట ఎవరికైనా ఇవ్వడమో లేదంటే బయట పడేద్దామో అని ఇలా వచ్చాను అనగా వెంటనే సాయి, అంటే ఇప్పుడు నీకు ఇవి ఏమీ పనికిరావు అనమాట, అయితే వీటిని తీసుకొని నాతో పాటు రా అని అంటారు. ఆమె ఎక్కడికి సాయి అనగా ఇంతలో సాయి శ్రద్ధ సబూరి, నీకు సమయం వచ్చినప్పుడు అర్థమవుతుంది కదా రా అని అలా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు కులకర్ణి సర్కార్ తన మనుషులతో ఒక కుర్చీని తీసుకుని అలా మిల్లు యొక్క భూమి పూజ కార్యక్రమం దగ్గరికి చేరుకుంటాడు. అక్కడ వారంతా సర్కార్ని అలా చూస్తూ ఉంటారు, కానీ ఏ ఒక్కరూ పైకి లేచి నుంచోరు. వెంటనే అతనికి అంతకు ముందు అతను వస్తున్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు ప్రజలు, ఇప్పుడు ఎలా ఉన్నారని గుర్తు చేసుకుంటూ అలా కోపంగా నడుచుకుని వస్తూ ఉంటారు. ఇంతలో ఆ కుర్చీని చూస్తున్న బల్వంత్ గారు అలా నడుచుకొని అతని దగ్గరికి చేరుకొని, మీరు ప్రత్యేకంగా ఈ యొక్క కుర్చీని తీసుకొని ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇప్పుడు సర్ హెన్రీ గారు చూస్తే పరిస్థితి ఏమిటి? అతను ఇప్పుడు మీరు అతనికంటే గొప్ప కుర్చీలో కూర్చుంటే అతనికి కోపం వస్తుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను ఈ గ్రామానికి అధిపతిని, నేను ప్రత్యేకమైన చైర్లోనే కూర్చుంటాను అనగా వెంటనే అలా బల్వంత్, చూడండి మీరు అలా కూర్చోవడం కనుక సర్ హెన్రీ గారు చూసారే అనుకోండి అతనికి కోపం వస్తుంది, అప్పుడు మీరు ఈ గ్రామానికే కాదు ఏ గ్రామానికి కూడా అధిపతిగా ఉండలేరు అని. ఆ తర్వాత ధన్యవాదాలు, మీరు సరైన సమయానికి మంచి కుర్చీని తీసుకువచ్చారు, ఇది సర్ హెన్రీ గారికి చక్కగా సరిపోతుంది అని అలా మార్చేసేసి తీసుకురండి అని సర్ హెన్రీజీ ఇదిగోండి మీకోసం ప్రత్యేకంగా దీన్ని తెప్పించాము, కూర్చోండి, మీకు మంచిగా ఉంటుంది ఆతిథ్యం అని అంటారు. వెంటనే అతను సంబరపడిపోతూ, నిజంగానే మీ యొక్క ఆతిథ్యం బాగుంది, మీరు చేసిన ఏర్పాట్లన్నీ కూడా అమోఘం అని అంటారు. వెంటనే అతను ధన్యవాదాలు సర్కార్జీ రండి మీరు కూడా అని అలా అతన్ని ఆహ్వానిస్తారు. సర్కార్కి కోపం వచ్చినా కూడా చేసేదేమీ లేక మౌనంగా వెళ్ళి అలా కూర్చుంటాడు. ఇంతలో భీమా మరికొంతమంది గ్రామస్తులు అక్కడికి చేరుకుని, బల్వంత్జీ మేము మీతో మాట్లాడాలనుకుంటున్నాం అనగా వెంటనే అతను కొంచెం నేను బిజీగా ఉన్నాను తర్వాత మాట్లాడతాను అనగా వెంటనే వాళ్ళు, చూడండి మేము ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాము, ఎక్కువ సమయం తీసుకోము, ఈ కార్యక్రమంకి ముందుగా మీరు షిరిడీకి ఇటువంటి మిల్లు తీసుకురావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది, అందుకే మీరు మా యొక్క భూముల్ని తీసుకొని మాకు మంచిగా డబ్బు కూడా ఇచ్చారు, అలాగే మాకు ఇప్పుడు ఉపాధి అవకాశాన్ని కూడా ఇస్తున్నందుకు మీకు ఒక చిన్న బహుమానాన్ని అందజేయాలనుకుంటున్నాము అని అలా చెబుతారు. వెంటనే సర్ హెన్రీజీ అని అలా బల్వంత్ గారు నాకు కొంచెం సమయం ఇవ్వగలుగుతారా అని అడుగుతారు. వెంటనే హా క్యారీ ఆన్ అని అంటారు. వెంటనే అలా వాళ్ళు ఆ బహుమతిని తీసుకువచ్చి బల్వంత్ గారి చేతుల్లో పెడతారు. ఏంటా అని అలా ఆ యొక్క పరిచి ఉన్న గుడ్డని పక్కకు తీయగా అతని యొక్క చిత్రపటం చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అతను అలా సంతోషిస్తాడు. తర్వాత మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే మీ అందరి సహకారంతోనే ఇదంతా ఇంత సక్సెస్ఫుల్గా పూర్తయింది. నేను ఈ యొక్క సందర్భంగా మీకు అలాగే పేద ప్రజలకి నేను ఈరోజు ధాన్యాన్ని పంచిపెట్టాలనుకుంటున్నాను. అందరూ తప్పకుండా మీరు స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ అందరి సహకారంతోనే నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతాను అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో సర్ హెన్రీ, సార్ బల్వంత్జీ, మీరు ఈ యొక్క మిల్లుకి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారు? దీనికి ఏదైనా పేరు నిర్ణయించారా అని అడుగుతారు. వెంటనే బల్వంత్ గారు ఇంతవరకు ఏమీ నిర్ణయించలేదు అని అంటారు. వెంటనే భీమా, మీరు ఆ మిల్లుకి సాయి అని పేరు పెడితే బాగుంటుంది కదా అని అంటారు. వెంటనే ఆ పేరు వినగానే బల్వంత్ గారు నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.